చిత్తూరు పంట పొలాల్లో ఏనుగులు. కుప్పంలో ఏనుగులు బీభత్సం చేశాయి. కుప్పం మండలం వసనాడు, నడుమూరు, గొనుగురు, మరుకుపల్లి గ్రామంలో రెండు ఏనుగులు హల్చల్ చేసి రైతులు పండించిన పంటలను తొక్కి నాశనం చేశాయి. వసనాడు గ్రామంలో శాంతారామ అనే రైతు టమాటా తోటను పూర్తిగా తొక్కి నాశనం చేశాయి. కొన్ని గ్రామాల్లో మామిడి తోటలను ధ్వంసం చేసిన ఏనుగులు. ఏనుగులను రోడ్డు మళ్లించే ప్రయత్నం చేస్తున్న అటవీశాఖ అధికారులు.